Cooking Kaburlaki స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం క్యాబేజ్ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. నేను క్రంచీనెస్ కోసం ఒక దొండకాయని సన్నగా కట్ చేసి క్యాబేజ్ పచ్చడి అయ్యాక వేసాను. ఇప్పుడు మనం ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ చూద్దాం. కళాయి పెట్టి ఒక నాలుగు టీ స్పూన్ల ఆయిల్ వేసి ఒక చిటికెడు జీలకర్ర వేయండి. ఇది వేగుతున్న టైంలోనే మీరు ఒక పది పచ్చిమిరపకాయలు కడిగి బాండీలో వేసుకోండి. తర్వాత ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసి కొద్దిగా వేగనివ్వండి. కొంచెంసేపు అయిన తర్వాత ఒక చిటికెడు పసుపు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి వేగనివ్వండి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి అందులో వేయండి. ఆ వేడికి ఆ చింతపండు మగ్గుతుంది. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుంటాం. మనం ముందుగా క్యాబేజ్ వేయించుకున్న కళాయి పొయ్యి మీద పెట్టి పోపు వేసుకుంటున్నాం. ఇప్పుడు దానికి ఒక ఆరేడు టీ స్పూన్ల ఆయిల్ వేసి ఒక చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర, కొద్దిగా పసుపు వేసి రెండు ఎండుమిరపకాయలు తుంపి వేసాను. అండ్ ఒక కొంచెం మినప్పప్పు, కొద్దిగా ఇంగువ, ఒక రెండు కరివేపాకు రెబ్బలు వేసి పోపు వేగనిచ్చిన తర్వాత నేను ఈ గ్రైండ్ చేసుకున్న క్యాబేజ్ పచ్చడి ఇందులో వేసి ఉప్పు వేసాను. మీకు రుచికి తగ్గంత ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఒక ఐదారు నిమిషాలు అట్లీస్ట్ పొయ్యి మీద ఉంచితే అది బాగా టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు కడుక్కున్న కొత్తిమీర వేసేసి మన క్యాబేజ్ పచ్చడి రెడీ.